హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. Direct టాపిక్లోకి వెళ్ళేసాం. విషయం ఏంటంటే, శాంభవి తెలుగు marriage bureau వాళ్ళు ఒక ప్రొఫైల్ పంపించారు. ప్రొఫైల్ ఏంటంటే, పేరు మంజుల, భర్తతో కలిసి చాలా రోజులైందంట. ఆ అమ్మాయి పేరు మంజుల, భర్తతో కలిసి చాలా రోజులైంది. నన్ను తృప్తి పెట్టే అవకాశం ఇచ్చాను. ఎవరికైనా తృప్తి పెట్టే అంటే సుఖపెట్టే అవకాశం ఇచ్చాను. పెళ్లి చేసుకోవడానికి అబ్బాయి కావాలా అని శాంభవి తెలుగు marriage bureau వాళ్ళు ప్రొఫైల్ పెట్టారు. ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి. ఫోన్ నెంబర్ ఏంటంటే 9346724072. ఫోన్ నెంబర్ మళ్ళీ ఇంకొకసారి 9346724072. ఇక్కడ ఫోటో కూడా ఇచ్చాడు అమ్మాయిది. ఆ ఫోటో స్క్రీన్ పైన పెడతాను. ఈ ఫోటో మనం ఆల్రెడీ ఫేస్బుక్లలో ఎక్కడైనా సోషల్ వెబ్సైట్లలో చూసే ఉంటాము. మీరు బాగా గమనించండి. ఒకసారి ఫోన్ చేయండి, ఎందుకైనా మంచిది ఫోన్ చేయండి. వాళ్ళు ఏం చెప్తారు ఏంటి కనుక్కొని మళ్ళీ మనకు కామెంట్ చేయండి కంపల్సరీగా. వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత, వాళ్ళకి మీరు ఫోన్ చేసిన తర్వాత, పేరు మంజుల, భర్తతో కలిసి చాలా రోజులైంది, నన్ను తృప్తి పెట్టే అవకాశం ఇచ్చాను, పెళ్లి చేసుకోవడానికి అబ్బాయి కావాలా, ఇలాంటి ఫేక్ ప్రొఫైల్ పెట్టేసి జనాలతో బాగా ఆడుకుంటున్నారు వీళ్ళు. ఫేక్ ప్రొఫైల్ పెట్టేసి జనాలతో బాగా ఆడుకుంటున్నారన్నమాట. కానీ ఇవి పెట్టడం వల్ల వాళ్ళకి వ్యూస్ వస్తాయి. ఇంకొకటి, ఆ యూట్యూబ్ మానిటైజేషన్ కూడా రాదు ఇటువంటి ఛానల్స్కు. ఎందుకంటే ఇటువంటి ఛానల్స్ మానిటైజేషన్ తీసేసినారు వాళ్ళు. కేవలం యూట్యూబ్ యూస్ కోసము ఇలాంటి ప్రొఫైల్స్ పెడుతున్నారు తప్ప ఇంకా ఏం ఉద్దేశించి కాదు. ప్లస్ ఇంకొకటి, ఒకవేళ ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఏమడుగుతారంటే కంపల్సరీగా ఫీజు కట్టాలా అని చెప్తారు. మా ఫ్రెండ్స్ కంపల్సరీగా ఫీజు కట్టాలని మాత్రం చెప్తారు. పొరపాటున కూడా మీరు కట్టద్దండి, అది ఫేక్ ప్రొఫైలు. అటువంటి ప్రొఫైల్ పెట్టేసి జనాలతో ఆడుకుంటున్నారన్నమాట కొంతమంది marriage bureau వాళ్ళు. దయచేసి అర్థం చేసుకోండి నిదానంగా. ఏది నిజం ఏది అబద్ధం అని ఒకటికి 10 సార్లు తెలుసుకున్న తర్వాతనే మీరు ఫీజు పే చేయండి. ఎందుకంటే కొన్ని marriage బ్యూరోస్ ఉన్నాయన్నమాట, రియల్గా జెన్యున్గా సర్వీస్ చేసే marriage బ్యూరోస్ ఉన్నాయి. బట్ ఇటువంటివి కాదు, ఇటువంటివి ఎప్పుడు ఎంకరేజ్ చేయకండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఇంతకుముందు ఎక్కడ ఏ ఛానల్ నేను చెప్పలేదు. నాకున్న ఇంతకుముందు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేసినా కానీ ఎక్కడే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎక్కడ నేను చెప్పలేదు. కేవలం ఈ ఛానల్ ఎందుకు నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నానంటే, నేను చెప్పే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ న్యూస్ మీకు కంపల్సరీ అవసరం. పెళ్ళి కాని అబ్బాయిలకు, పెళ్ళైనా విడాకులు తీసుకున్న వాళ్ళకు, అలాగే లేడీస్కి కూడా, మనము లేడీస్కి కూడా మంచి అవకాశం ఇస్తున్నామండి. లేడీస్కు ఫ్రీగా మ్యాచెస్ చూడబడను. యాజ్ ఎ లివింగ్ రిలేషన్ కానీ, ఆ తర్వాత సెకండ్ marriage కానీ, ఫస్ట్ marriage కానీ లేడీస్కు ఫ్రీగా మ్యాచెస్ చూస్తాము. ఈ ఇన్ఫర్మేషన్ని మీరు చూసి అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఎవరికైనా మీ స్నేహితులకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అటువంటి పెళ్ళి అయ్యి విడాకులు తీసుకున్న, మీ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఎవరైనా ఒంటరిగా ఉన్నా కానీ వాళ్ళకు ఒక తోడు కావాలన్నా కానీ ఆడవాళ్ళకు మనం ఫ్రీగా సెట్ చేసి పెడతాము. ఎటువంటి ఒక్క రూపాయి కూడా మనం డబ్బులు తీసుకోము. మీ లేడీస్ ప్రొఫైల్స్ మాకు పంపించండి. పంపించిన తర్వాత మనం ఎంత ఎంక్వైరీ చేసి మంచి సంబంధాలు మనం సెట్ చేస్తాము. అంతేగాని డబ్బు తీసుకుంటాము అని నేను చెప్పను. డబ్బు ఎవరు తీసుకోరు. కేవలం లేడీస్కే విడోస్ కానీ, డైవర్స్ కానీ, నెక్స్ట్ ఒక 60 ఇయర్స్ లోపు ఉన్న ఒంటరి మహిళలకు కూడా మనం వాళ్ళకి తగ్గట్టు మ్యాచెస్ సెట్ చేస్తాము. కానీ ఒక్క రూపాయి ఫీజు వద్దు, ఓకేనా? ఏమన్నా ఉంటే మీకు అభిమానం ఉంటే మ్యాచింగ్ అంతా సెట్ అయిన తర్వాత, సెట్ చేసిన తర్వాత మీరు ఇస్తే తప్ప ఫస్ట్గా అసలు తీసుకోము. కేవలం లేడీస్కి మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ని మీరు అర్థం చేసుకొని మీ చుట్టుపక్కల వాళ్ళకు షేర్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you for watching PRK Entertainment YouTube channel.